ఈరోజు వినిపించబోతున్న కథ విమలా సుందరి స్వప్నాలు, రచన ఎన్ఆర్ చందూర్ గారు. విమలా సుందరి అనేది ఒకే ఒక్క పేరు. విమల వేరు, సుందరి వేరు అనుకునేరు. అది రైట్ కాదు. విమల అనేది పుట్టింటివారు పెట్టిన పేరు, సుందరి అనేది అత్తింటివారు కాకపోయినా భర్త పెట్టిన పేరు. పెళ్ళయ్యేదాకా విమలగా ఉన్న అమ్మాయి మూడు ముళ్ళు పడగానే సుందరిగా మారింది. మా అమ్మాయి విమల అని ఒకరు చెప్పుకోగా, మా కోడలు సుందరి అని మరొకరు చెప్పుకునేవారు. విమల తండ్రి తలలు మార్చి తలలు పెట్టే ప్లీడర్ గనక పెళ్ళైన మర్నాటి నుంచి కూతుర్ని విమలా సుందరి అని పిలవడం ఆరంభించాడు. ఆయన పద్ధతి మిగతా వాళ్ళు అనుసరించారు. విమలా సుందరి తన వయస్సు బాలికలందరికీ మళ్ళేనే స్కూల్ ఫైనల్లోకి వచ్చింది. అప్పటికామె వయస్సు పదహారు, పదిహేను వెళ్ళి పదహారు. ఆ మార్చిలో పరీక్ష పేపర్లు రాసొచ్చింది విమలా సుందరి. అప్పటికింకా ఒట్టి విమలే, సుందరి కాలేదు. ఈ వేసంగిలోనైనా మనవరాలికి సంబంధం చూడకపోతే తను ఉరిపోసుకుంటానంది నాయనమ్మ. ఆమె అనేకసార్లు ఉరిపోసుకుంటానంది, ఒక్కసారి ఉరిపోసుకోలేదు సరికదా. పదిన్నర అయ్యే వేళకి పొద్దుటి భోజనం ఏర్పాటు కాకపోతే ఇల్లు పీకి పందిరి వేసేది. అంచేత మాతృవాక్య పరిపాలనాసక్తితో ప్లీడర్ గారు తన కూతురికి పెళ్లి సంబంధం వెతుక్కొచ్చాడనే మాట శుద్ధ అబద్ధం. పదహారేళ్ళు వచ్చిన పిల్లకి పెళ్లి పేరెంటాలు తన చేతి మీదుగా జరిపించడం విద్యుక్త ధర్మం అనుకున్నాడు ఆయన గారు. విమల వివాహం నెల్లాళ్లకి నిశ్చయమవుతుందనగా ఒక సంఘటన జరిగింది. అదేమంత ప్రత్యేకమైంది కాదు. లోకానికి సర్వసామాన్యంగా అగుపించే స్వల్ప విషయాలు కొందరు వ్యక్తుల జీవన వికాసంలో వింత పరిణామాలు తీసుకొస్తాయి. వేసవి కాలంలో ఎన్ని చోట్ల ఇళ్ళంటుకోవు. దొంగలు పడితే కొంత మిగులుస్తారు, అగ్నిహోత్రుడికి ఆకరుణ లేదు అని అననే అంటారు మన వాళ్ళు. జరిగిందేమిటంటే, ఒక మిట్ట మధ్యాహ్నం వేళ విమలగారింటికి ఐదారు వీధులవతల ఇళ్ళంటుకున్నాయి. ఆ ఊళ్ళో ఫైర్ ఇంజన్ లేకపోలేదు, కానీ దానికోసమని మోటారు, స్ప్రింగ్లు, టైర్లు తెప్పించి తన స్వంత లారీలకు చైర్మన్ గారు ఉపయోగించుకుంటున్నారనే కారణాన ఫైర్ ఇంజిన్ బాగు చేయడానికయ్యే మొత్తాన్ని పురక పురపాలక వర్గం వారు శాంక్షన్ చెయ్యలేదు. అంచేత పేరుకంటూ ఫైర్ ఇంజన్ ఉంది, కానీ అది నడవదు, పని చెయ్యదు. అగ్నికి వాయువు సాయం కాగా ఎన్ని బిందెలు నీళ్లు పోస్తే మంటలార్తాయి. చూస్తూ చూస్తూ ఉండగా యాభై గడపలు ఇట్టే కాలిపోయాయి. సాయంత్రం స్కూలు నుంచి వస్తూ విమల, విమల స్నేహితులు ఆ కాలిపోయిన కొంపల్ని, నిరాధారంగా బయట నుంచున్న మనుషుల్ని చూశారు. ఆ రాత్రి విమలకు నిద్ర పట్టలేదు. పన్నెండైంది, ఒంటి గంటైంది, నిద్ర పట్టలేదు. రెండు మూడు కొట్టడం కూడా విమలకి తెలుసు. నాలుగు గంటల వేళ పని మనిషి వీధి తలుపు తట్టే వేళ ఆమెకి కాస్త కునుకు పట్టిందేమో. మళ్ళీ తెల్లారినప్పటి నుంచి పిచ్చి పిచ్చి ఆలోచనలే. ఇళ్ళు కాలిపోయిన వాళ్ళందరూ ఏమవుతారు? వాళ్ళు తిరిగి ఈ జన్మకి ఇళ్ళు కట్టుకోగలరా?
తమ ఊళ్ళో ఫైర్ ఇంజన్ ఎందుకు లేకపోవాలి? అసలు ఇల్లు కాలేటంత అశ్రద్ధ మనిషికి ఎందుకు ఉండాలి? ఒక పోకిరి సిగరెట్ విసరడం చేతనో, ఒక సోమరి బీడీ ఆర్పకపోవడం వల్లనో ఎందరి జీవితాలు తారుమారయ్యాయి. ఇలాంటి వెర్రిమర్రి ఆలోచనలు. అదంతా నిజమే, కానీ ఈ ఇళ్ళు కాలడానికి తన హృదిలో ఏర్పడ్డ అశాంతికి బంధన ఏ మూల ఉందో తెలుసుకునేపాటి వివేచనా శక్తి లేదు విమలకి. ఇళ్ళు కాలడం గురించి తన ఫ్రెండ్స్ అందరూ మర్చిపోయారు, కానీ తను మర్చిపోలేకపోయింది. దానికి కారణం ఒక్కటే, పదహారేళ్ల ప్రాయం వరకు విమలకి కష్టమంటే ఏమిటో తెలియదు. లోకంలో ఎంత బాధ ఉంటుందో ఊహించగలిగే అవకాశం కూడా విమలకి లేదు. తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచేవారు ఆమెను. అలాంటిదొక్కనాడు ఈ మహాప్రమాదం చూడటంతో ఆమె మనసు చెడిపోయింది. లోకంలో ఎంతో మిజరీ ఉందని, ఆ బాధితులకు తను సాయం చెయ్యాలని, మానవ సేవలోనే ఇహము పరము ఉన్నాయని ఫ్లారెన్స్ నైటింగేల్ అంత తన్ను అవ్వాలని తలపోసింది. ఆ ఏడాది ఫ్లారెన్స్ నైటింగేల్ మీద వ్యాసం వాళ్ళ స్కూల్ ఫైనల్ టెక్స్ట్లో ఉంది. పై ఏడు తను ఇంటర్లో చేరుతుంది. తర్వాత ఎంబీ. తను డబ్బు కోసం ప్రాక్టీస్ చెయ్యదు. ప్రజలకు సేవ చేయడమే తన జీవిత పరమావధి. ఒకవేళ డాక్టర్ కాలేకపోతే నర్సు కాగలదుగా. నర్సు పనిలో కూడా ఎంతో ఆత్మశాంతి ఉంటుంది. ఆ వేసంగిలో తన తండ్రి రాఘవరావు సంబంధం గురించి తల్లితో ముచ్చటిస్తున్నప్పుడు విమల కల్పించుకుని అంది, నాకిప్పుడు పెళ్ళెందుకు నాన్నగారు? అదేమిటమ్మా, ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను ఒక అయ్య చేతిలో పెట్టవలసిన వాళ్ళమేగా అంది తల్లి. అది కాదు నాన్నగారు, నాకు చదువుకోవాలనుంది. చదువుకుని ప్రజాసేవ చేస్తాను. అమ్మాయి ప్రజాసేవ అనే పెద్ద మాట ప్రయోగించడం గమనించి ప్లీడర్ గారు కాస్త సర్దుకుని అన్నాడు, అలాగే పెళ్ళైన తర్వాత చదువుకోకూడదని రాసుందా? నిక్షేపంగా చదువుకుందు గాని అబ్బాయి చాలా మంచివాడు, నేను చెప్పినట్లు నడుచుకుంటాడు. నీకా సంశయం ఏమీ అక్కర్లేదు. నేను పెళ్లి చేసుకోవడం ఎందుకు? పెళ్లి చేసుకోకపోతే ఏం అని అమాయకంగా అడిగింది విమల. తన కూతురు ఎవరినైనా ప్రేమిస్తుందేమో కనుక్కుందామనుకున్నాడు ప్లీడర్ గారు. కానీ ఆ ప్రశ్న వేసేందుకు ఆయనకు ధైర్యం చాలలేదు. అదీగాక తమ ఇంటా వంటా లేదు ప్రేమగోల. ప్రేమేమిటి? ప్రేమ అనేది సినిమాల్లో గాని జీవితంలో ఉంటుందా అని తన్ను తాను సమాధానపరుచుకున్నాడు తండ్రి. నీకు తెలీదమ్మా, ఇలాంటి మంచి సంబంధం ఇంత తక్కువ కట్నంలో దొరకడం సులువు కాదు. పిల్లాడు నీకు నచ్చితేనే చేసుకుందువు గాని ఇష్టం లేని వరుణ్ణి కడతామా? బాగోగులు మాకు తెలీవు. సత్సంప్రదాయంలో పెరిగిన పదహారేళ్ల కన్య తండ్రి మాటకి ఎదురాడుతుందా? విమల ఏమీ జవాబు చెప్పలేకపోయింది. గుడ్లు అప్పగించి తల్లిని తండ్రిని అయోమయంగా చూసింది. నా తల్లికి రవ్వల దుద్దులు కొంటే గాని వీల్లేదు, వాళ్ళు పెడతారో పెట్టరో అంది తల్లి. అలాగే అన్నాడు తండ్రి. విమల అక్కడి నుంచి వెళ్ళిపోయి తన గదిలో కూర్చుని వెర్రిగా దిక్కులు చూడటం మొదలెట్టింది. డాక్టరీ చదివి ప్రజాసేవ చెయ్యాలనే తన మొదటి స్వప్నం చితికిపోతున్నట్టు విమలకి తెలుసు. కానీ గుండె నిబ్బరంతో ముందుకు చూసింది. తనవాడు తన ఇల్లు ఏర్పడతాయి. జీవితంతో బేరాలాడి లాభం లేదు. ఎవరికెంత ప్రాప్తమో అంతే అనుకుంది.
నాయనమ్మ గదిలోకి తొంగి చూసి అమ్మాయి మొహంలో పెళ్లికల వచ్చిందే అన్నప్పుడు విమలకి కోపం రాలేదు సరికదా తనలో తాను ముసిముసి నవ్వులు నవ్వుకుంది. పెళ్లినాటి రాత్రి విమల రాఘవరావుతో తన మొదటి స్వప్నం గురించి చెప్పింది. ఇప్పుడు మించిపోయిందేమిటి? నువ్వు తప్పకుండా చదువుకుందు గాని నేను ఇంజనీరు, నువ్వు డాక్టరు, మనిద్దరిది ఆదర్శ దాంపత్యమవుతుంది. నేను ఇంకో ఆరు నెలల్లో డ్యూటీలో జాయిన్ అవుతాను, నువ్వు కాలేజీలో చదువుకుందు గాని సెలవుల్లో కలుసుకుంటుందాం అన్నాడు రాఘవరావు. మీ వాళ్ళు ఒప్పుకుంటారా నేను చదువుకునేందుకు? భయం భయంగా అడిగింది విమల. మా వాళ్ళెవరు ఒప్పుకునేందుకు మానేందుకును, అది మనిద్దరిష్టమును. బంగారు పువ్వులు పూజ చేసి ఉంటే గాని ఇంత మంచి భర్త దొరకడు అనుకుంది విమల. అతని గుండెల మీద తన తన తల ఆనించి అతని కళ్ళల్లోకి అనురాగ కిరణాలు ప్రసరింపజేసింది. అతను ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. కాస్త విడిపించుకొని మీరు సిగరెట్లు కాలుస్తారా అని సూటిగా అడిగింది విమల. ఏం అన్నాడు రాఘవరావు మందహాసంతో. ఏమీ లేదు. సిగరెట్ వాసనొచ్చిందా? లేదు లేండి. అంతే అంటుంది భారతనారి. ఆ లెండితోనే శతకోటి ప్రార్థనలున్నాయి. రాఘవరావు టేబుల్ దగ్గరికి వెళ్ళి పాందాన్ తెరిచి నాలుగు యాలక్కాయలు నమిలొచ్చాడు. విమల జాలిగా నవ్వుకుంది. ఇంకా సిగరెట్టు ముట్టను, నాకు విమల దొరికిందిగా, సిగరెట్లెందుకు? నిజంగా సిగరెట్లు మానేస్తారా? నా కోసం మానేయకండి. విమల గడ్డం పట్టుకుని పూయించాడు రాఘవరావు. ఒక ఐదారు నెలల పాటు విమల లోకాన్ని మర్చిపోయింది. రాఘవరావు కూడా అంతే. అనుకూలుడైన భర్త కంటే స్త్రీ కోరదగిందేముంటుంది అనుకోసాగింది విమల. భర్తని మించిన ఆరాధనా కేంద్రం లేదు భార్యకి. ప్రజాసేవ కంటే భర్త సేవ గొప్పది కదూ. వివాహ విద్యానాశాయ అనుసూత్రం విమలకి కొంతవరకు వర్తించింది. కొంతవరకు అని ఎందుకు అనవలసి వచ్చిందంటే, వివాహం కాకపూర్వమే ఆమె స్కూల్ ఫైనల్ పరీక్షకి కూర్చుంది. లెక్కల పేపరు పాడు చేయడం వల్ల పరీక్షలో ఫెయిల్ అయింది. మించిపోయిందేమిటి, ప్రైవేట్గా కట్టు అని తండ్రి భర్త కూడా ధైర్యం చెప్పారు. సెప్టెంబర్కి వద్దు, మార్చికి కట్టు, కావలసినంత వ్యవధి ఉంటుంది అన్నారు. పరీక్ష ఫెయిల్ అయినందుకు విమల ఏమంత పెద్దగా విచారించలేదు. పెళ్ళి, చదువు అని భర్త ఎగతాళి చేయకుండా స్కూల్ ఫైనల్ పాస్ అయి తీరాలనుకుంది. స్కూల్ ఫైనల్ అనే ఏమిటి, కాలక్రమేణా డాక్టరీ కూడాను. డిసెంబర్ నాటికి రాఘవరావుకి బళ్ళారి దగ్గర ఉద్యోగమైంది. అదొక ప్రాజెక్ట్ ఏరియా. ఇన్నాళ్ల బట్టి తన దగ్గర ఉంటున్న విమలని పుట్టింటిలో దిగబిడిచి డ్యూటీ ప్రవేశించేందుకు వెళ్ళాడు. రేపు వెళ్తాడనగా విమల చిన్నపిల్ల మాదిరి ఏడ్చింది. తను విడిచి ఉండలేనని, ఇల్లు కుదరగానే వైరిస్తే తాను బయలుదేరొస్తానని చెప్పింది. ఈ మూడు నెలలు కాస్త శ్రమపడి చదివితే స్కూల్ ఫైనల్ అయిపోతుంది అన్నాడు రాఘవరావు. మీ దగ్గర ఉండి చదవలసిందే గాని ఇక్కడుంటే ఒక్క అక్షరం కూడా బుర్రలోకెక్కదు. ఆరు నెలల క్రితం వరకు ముక్కు మొహం తెలియని అమ్మాయి అలా వెర్రి మమకారంతో మాట్లాడుతూ ఉంటే మొగాడికి కళ్ళు నెత్తిమీదికి రావడం సహజం. కానీ చాలామంది కంటే రాఘవరావు నయమే. పెళ్లినాటి రాత్రి నుంచి ఈనాటి వరకు సిగరెట్టు ముట్టలేదు. విమలా సుందరి తన పాలిట భాగ్యదేవత అనుకున్నాడు. డిసెంబర్లో బళ్ళారి వెళ్ళిన రాఘవరావు అత్తవారింటికి సంక్రాంతికి ఒకసారి వచ్చాడు. సంవత్సరాదికి ఒకసారి వచ్చాడు. సంవత్సరాదికి వచ్చినప్పుడు తనకి అక్కడ ఇల్లు దొరకలేదని ఒకటి రెండు నెలలలో భద్రాచలం వైపుకు బదిలీ కావచ్చని చెప్పాడు. విమలా సుందరికి ఈ ఎడబాటు దుర్భరమైంది. కానీ ఏం చేస్తుంది ఓర్చుకోక. రెండోసారి స్కూల్ ఫైనల్ పరీక్షకి కూర్చుంది. కానీ ఆమె చెప్పినట్టుగానే ఈసారి ఫెయిల్ అయింది. మొదటిసారి ఫెయిల్ అయినప్పుడు అంత పట్టించుకోలేదు. కానీ రెండోసారి ఫెయిల్ అయినప్పుడు ఆమెకి చిన్నతనం వేసింది. ఏమీ మాట్లాడలేదు. కానీ భర్త ఎంతగానో ఓదార్చాడు. విమలా సుందరికి కూడా కొద్దిపాటి ధైర్యం చిక్కింది. తాను డాక్టర్ కానంత మాత్రాన తనకి గాని లోకానికి గాని వచ్చిన నష్టమేమిటి? ఆయన ఇంజనీర్ అయితే తాను డాక్టర్ అవ్వాలనే ఆదర్శం మంచిదే. కానీ ఆ ఆదర్శం ఎండమావుల్లా ఉన్నప్పుడు అంతకీ తనకేం లోటు? తన ఇంజనీరు భర్త నిర్మించిన ప్రేమ నగరానికి తాను రాణి. ఆ ప్రేమనగర్లో రోగులు వికలాంగులు ఉండరు గనక తాను డాక్టర్ కాలేకపోయినా పర్వాలేదు. ఒకరోజు మధ్యాహ్నం జిహ్వ చాపల్యం వల్ల వేరుశనగ ఉండలు తిని మర్నాడు ఉదయం వాంతి చేసుకునేటప్పటికీ తన కడుపున కాయ కాస్తోందని నాయనమ్మ ఊరంతా చాటింది. విమలకి చెడ సిగ్గేసింది. తమకి చిన్నప్పటి నుంచి ఇప్పటి నుంచే పిల్లలెందుకు? ఐదారేళ్లు పోయాక పిల్లలు కావాలనే కాంక్ష ఇద్దరికీ ప్రబలంగా ఉంటే అప్పుడు కలిగిన అందం చందం, అంతేగాని అప్పటినుంచి తమకి పిల్లలేమిటి అనుకుంది విమల. జూలైలో భర్త వచ్చినప్పుడు నాయనమ్మ చేసిన రభసంతా చెప్పింది. అతను నవ్వుకున్నాడు. నేను సంపాదించేది మనిద్దరికే సరిపడదు, ఇంకా పిల్లలు కూడానా అన్నాడు రాఘవరావు. అలా ఇద్దరి మాట ఒకటయ్యే భర్త ఉండగా ఇంకేం కావాలి అనుకుంది విమలా సుందరి. ఆమె పుట్టింటిలో ఉండటం మొదలెట్టి ఏడెనిమిది నెలలైంది. నెల రెండు నెలలు అయితే ఇబ్బంది లేదు, కానీ నెలల తరబడి పుట్టింటిలో ఉండటం ఏ స్త్రీకి హితవుగా ఉంటుంది? రాఘవరావు దసరాకు వచ్చినప్పుడు తనను వెంట తీసుకువెళ్ళమని మంకుపట్టు పట్టింది విమలా సుందరి. అది ఒట్టి మన్య ప్రదేశం, నీ ఆరోగ్యం చెడిపోతుందేమోనని భయంగా ఉంది. కాదు కూడదంటే తీసుకువెళ్తాను, ఇక్కడ బావుండకపోతే మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి ఉండు అన్నాడు రాఘవరావు. నేనెక్కడా ఉండను, మీ దగ్గరే ఉండాలి. మీకు రాని మలేరియా నాకొస్తుందా? వస్తే రానివ్వండి అంది విమలా సుందరి. నీ ఇష్టం, సులువు బలువులు చెప్పాను, అయితే రేపే వెళ్దాం అన్నాడు రాఘవరావు. భద్రాచలానికి ముప్పై మైళ్ళ దూరంలో ఉంది రాఘవరావు పనిచేస్తున్న ప్రాజెక్టు. ఇంజనీరింగ్ స్టాఫ్ కోసమే ఆ కాలనీ ఏర్పడింది. కాలనీ పక్క ఒక కుగ్రామం ఉంది కానీ అక్కడ క్యాప్స్టన్ సిగరెట్లు కూడా దొరకవు. ఎనవడంగురు ఇంజనీర్లు, ఇద్దరు పెద్ద పెద్ద ఇంజనీర్లు, ముప్పై నలభై మంది మేస్త్రీలు, నాలుగైదుగురు నాలుగైదు వందల మంది కూలీలు పనిచేస్తున్నారక్కడ. ఏడు మైళ్ళ దూరం నుంచి ఎలక్ట్రిసిటీ తీగలు ఈ కాలనీ కోసమని పట్టుకొచ్చారు. లారీలు, ట్రక్కులు, జీపులు విరామం లేకుండా తిరుగుతూ ఉంటాయి. కొందరు కుటుంబాలతో ఉన్నారు, మరికొందరు రికామీగా ఉన్నారు. అక్కడ ఉన్న ఇళ్లన్నీ పాకలు. విమలా సుందరికి మొదటి నాలుగైదు రోజులు తమాషాగా ఉంది గాని ఆ పైన తనకి తోచటం లేదంటూ కీర్తన ప్రారంభించింది. రెక్కలమ్ముకున్న రాఘవరావు ఏం చేయగలడు? పొద్దున ఎనిమిదింటికి వెళ్తే మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తాడు. రెండు గంటలకు వెళ్తే సాయంత్రం ఆరింటికి వస్తాడు. సినిమా అనేది చుట్టుపట్ల లేదు. ఇవాళటి పేపరు రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకు వస్తుంది. రేడియో మాత్రం ప్రతి ఇంజనీర్ ఇంట్లోనూ ఉంది. విమలా సుందరి మిగతా ఇంజనీర్ల భార్యలతో పరిచయం చేసుకుంది. ఒక ఆవిడ నలుగురు పిల్లల తల్లి, ఇంకో ఆవిడ రోగిష్ట మనిషి, మరొక ఆవిడ సీతాకోకచిలక. ఏమైతేనేం ఏ ఒక్కరితోటి విమలా సుందరికి పొసగలేదు. ఏవండి, మనం ఎల్లకాలం ఇక్కడ ఉండవలసిన వాళ్ళమేనా అంది రాఘవరావుతో విమలా సుందరి. నీకిక్కడ పొద్దుపోదని నాకు తెలుసు, అందుకనే రావద్దని నివారించాను. పెళ్లి చేసుకున్న తర్వాత ఏ ఆడదానికైనా నా ఇల్లు అనేది ఒకటి ఉండాలనిపిస్తుందిగా, అలా మాట్లాడుతున్నావేమివాళ అన్నాడు రాఘవరావు. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ కీచులాడుకున్నారు. రెండు రోజుల దాకా ముఖం విప్పి మాట్లాడుకోలేదు ఒకరితో ఒకరు. కాలం గడిచిన కొద్దీ కీచులాటలు కూడా కొంచెం కొంచెం అలవాటైపోయాయి. ఇంకో చోటికి మీరు బదిలీ చేయించుకోకూడదు, అది మన చేతుల్లో ఉన్న పని కాదు. అసలు మీకు ఇక్కడే బాగుంది. అలా దెప్పడం విమలా సుందరి తెలివిహీనతకి తార్కాణం. విమలా సుందరి స్వప్నాలు కరిగిపోతున్నాయంటే అందుకు కారణం రాఘవరావు కాదు. కానీ అయినదానికి కానిదానికి అతన్ని అంటూ ఉంటే గాని విమలకి తృప్తి ఉండదు. రాఘవరావు మనసుకి ఎంత నొప్పి కలిగితే ఆమె ప్రాణానికి అంత హాయి. సైకాలజిస్టులు దీనిని ఒక రకం శాడిజం అంటారు. ఏమైతేనేం నాలుగు నెలల అనంతరం విమలా సుందరి పుట్టింటికి తప్పనిసరిగా వెళ్ళవలసొచ్చింది. నాయనమ్మ వెనక అన్నమాట ఇప్పుడు నిజమైంది. విమలా సుందరి కడుపున ఒక ఆడపిల్ల కాసింది. ఆ ఆడపిల్లకి పెళ్ళీడొచ్చేదాకా కూడా నాయనమ్మ బతికి ఉండి ఊరిపోసుకుంటానని మళ్ళీ బెదిరించడం మట్టుకు నిజం. అక్కర్లేని పిల్ల అని భర్తతో అన్నప్పటికీ లోకంతో అనలేదు విమలా సుందరి. పిల్లని చూసుకుని ఒక రెండు నెలల పాటు మురిసిందేమో ఆమె. ఆ పిల్ల కూడా అలవాటైపోయింది. ఎంతటి మాధుర్యమైనా సరే అలవాటైపోవడం లోకధర్మం. రాఘవరావు జీవితంలో పెద్ద ఇంక్రిమెంటు లేకపోయినా విమలా సుందరికి మరొక ఆడపిల్ల కలిగింది. వివాహమై ఐదేళ్లు గడవకుండా ముగ్గురు పిల్లల తల్లై కూర్చుంది విమలా సుందరి. భర్త మీద కసికొద్దీ ఈ పిల్లల్ని కన్నదా అనిపిస్తుంది. ఉంగరాలు ఉంగరాలుగా సిగరెట్ పొగని తెప్పిస్తూ మీ అమ్మ డాక్టర్ అవుదామనుకుంది అని రాఘవరావు పెద్ద కూతురుతో జోక్ చేస్తున్నప్పుడు కూడా విమలా సుందరి చలించదు. ముగ్గురు పిల్లల తల్లైన విమలా సుందరికి లోకం మీద క్రోధం, ప్రజల పట్ల అసహనం.
ఎవరిని చూసినా చిర చికాకే. ఇక భర్త సంగతి చెప్పనే అక్కర్లేదు. అతన్ని మింగేద్దామన్నంత కసి. ఐదు దీర్ఘ సంవత్సరాలలో ఆమె స్వప్నాలన్నీ నేలరాలాయి. అందుకు కారణం రాఘవరావు మట్టుకు కాదు. విమలా సుందరి స్వప్నాలు గాలిలో దీపాల్లాంటివి. అవి ఆరిపోక ఏం చేస్తాయి? సమాప్తం. విమలా సుందరి స్వప్నాలు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.